Hi friends, welcome back to our channel. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలండి. ఈరోజు మేము ఏమేమి వంటలు చేశానో చూపిస్తా పదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పలావ్ అన్నం అండి. ఆ తర్వాత చికెన్ లెగ్ పీసులు చేశాను. Chicken leg piece, fish fry అండి. ఫిష్ ఫ్రై, ఇది బోటి, ఇది మటన్ కర్రీ, ఇది చిల్లీ చికెన్, ఇది మటన్ ఉడుకుతుంది. ఇంకా రైతా చేయాలి ఇప్పుడు. అంతే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.